ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వరసిద్ధి వినాయక వ్రత కథ ద్వితీయ భాగం. కొనసాగింపు. ఋషిపత్నులకు నీలాపనింద కలుగుట. ఆ సమయమున సప్తమహర్షులు యజ్ఞము చేయుచు తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణము చేయుచున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూచి మోహించాడు. కానీ శాపభయంతో అశక్తితో క్షీణించుతుండగా అది అగ్ని భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము తక్క మిగిలిన ఋషిపత్నుల రూపములు తానే దాల్చి పతికి ప్రియము చేసెను. ఇది గమనించిన మహర్షులు అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేని శంకించి వారిని పరిత్యజించారు. పార్వతీదేవి శాపానంతరము ఋషిపత్నులు చంద్రుడి చూచడం వలననే వారికిట్టి నీలాపనింద కలిగినది. మునులు దేవతలు ఋషిపత్నుల ఆపదను పరమేష్టికి తెల్పగా అతడు సర్వజ్ఞుడగుట చేత అగ్నిహోత్రుని భార్య స్వాహాదేవియే ఋషిపత్నుల రూపములు ధరించుటను తెలిపి సప్తఋషులను సమాధానపరిచి వారితో కూడి బ్రహ్మ కైలాసమునకేదించెను. ఉమామహేశ్వరుడును సేవించి మృతుడై ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించెను. అంత దేవాదులు, పార్వతీదేవి, నీవు ఇచ్చిన శాపవశమున లోకములకెల్లా కీడు వాటిల్లును, కావున దానిని ఉపసంహరించుమని ప్రార్థించిరి. అంత పార్వతీదేవి సంతుష్టాంతరంగయ్యి ఏ రోజైతే విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ ఒక్కరోజు మాత్రము రాత్రి చంద్రుడిని చూడరాదు అని శాపావకాశమును వసంగెను. బ్రహ్మాదులంత సంతసమున తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చవితినాడు మాత్రము చంద్రుని చూడక జాగరూకతతో సుఖంబున ఉండిరి. ఇట్లు కొంతకాలం గడిచెను. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగమున ద్వారకావాసి శ్రీకృష్ణ పరమాత్మని నారదుడు దర్శించి స్తుతించుచు ప్రియ సంభాషణ జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యను.
ఈనాడు విఘ్నేశ్వర చతుర్థిగాన పార్వతీ శాపముచే చంద్రుడిని చూడరాదు, కాన నిజగృహమును కేగదను సెలవిండు అనెను. అంతట పూర్వవృత్తాంతమంతయు విన్న శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుడు ఎవ్వరూ చూడరాదని ద్వారకయందు చాటింపు వేయించెను. నాటి రాత్రి క్షీరప్రియుడటం చేసి శ్రీకృష్ణుడు గోష్ఠమునకు పోయి పాలు పితుకుచూ పాలలో చంద్రుడి బింబమును గాంచి, ఆహా, ఇక నాకెట్టి ఆపద రానున్నదో అని సంశయముందెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరమున శమంతకమణిని సంపాదించెను. ద్వారకకు శ్రీకృష్ణ దర్శనార్థము వెళ్ళెను. శ్రీకృష్ణుడు అతి సత్కారానంతరము ఆ మణిని నాకిమ్మని అడిగను. అంత సత్రాజిత్తు, ఇది దినమునకు 8 బారువుల బంగారం ఇచ్చునట్టిది, ఏ ఆప్తులకైనా దీనిని ఇవ్వను అనెను. పిదప ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమున ధరించి వేటకు అడవికి పోయెను. అట ఒక సింహము అతని కంఠమందలి ఆ మణిని చూచి మాంసఖండమని భ్రమించి అతనిని చంపి ఆ మణిని గురిపోవా దారి యందు ఒక భల్లూకము ఆ సింహమును చంపి మణిని తీసుకుని పోయి తాను వసించు కొండబిలమందు తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మరణవార్త విని శ్రీకృష్ణుడు మణిని ఇవ్వనందుకు తన సోదరుని చంపి మణిని అపహరించెను అని చాటెను. అది విని శ్రీకృష్ణుడు నాడు క్షీరమున చంద్రబింబ దర్శన దోషఫలంబని తలంచి దానిని నివారించుకొనుటకు బంధుమిత్రాదులతో అరణ్యము చేరి వెతకగా ఒకచోట ప్రసేనుని కళేబరము కనిపించెను. పిదప సింహము కాలిజాడలను భల్లూక చరణ విన్యాసంబులను గాంచెను. ఆ దారిని బట్టి పోను పోను ఒక పర్వత గుహద్వారమున ప్రవేశించి పరివారమును ప్రవేశద్వారమున ఉంచి గుహలోకి పోయి శ్రీకృష్ణుడు ఆ శమంతకమణిని చూచి అచ్చట నుండి దానిని చేతపుచ్చుకుని వచ్చుచున్నంత ఒక బాలిక రోదించసాగాను. వింత మనిషి వచ్చినని పెద్దగా కేకలు వేయసాగాను. అంత జాంబవంతుడు కోపావేశమున అచ్చటకేదించి శ్రీకృష్ణుడిపై అరచుతూ నఖంబుల గుచ్చుతూ క్రింద పడదోసి రాళ్ల చేత వృక్షముల చేతను ముష్టిఘాతముల చేతను ఎడతెరిపి లేకుండా రాత్రింబవళ్ళు 28 రోజులు యుద్ధము సాగించెను. జాంబవంతుడు క్షీణబలుడై భీతిల్లెను.
తన బలమును హరింపజేసిన ఇతడు రావణ సంహార్యగు శ్రీరామచంద్రుడిగా భావించి అంజలి ఘటించి, దేవాదిదేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్టరాక్షసులు జయించిన మీతో యుద్ధంబు చేయ కోరుకుంటుని. కాలాంతరంబున అది జరుగునని సెలవిచ్చిదిరి. అది మొదలు నీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడుపుచూ ఇట ఉండ తాము నా నివాసమునకు వచ్చి నా కోరిక తీర్చిరి. నా శరీరము శిథిలంబయ్యే, నా అపరాధములను మన్నించి నన్ను కాపాడుము అనుచు భీతిచే శ్రీకృష్ణుడు ప్రార్థించెను. అంత శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తముతో నిమిరి భయమును ఆపి ఇట్లనెను: భల్లూకేశ్వర, శమంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపింపబడ్డ నిందను పోగొట్టుకొనుటకై ఈ శమంతకమణిని సాధించుకొనుటకు ఇదంతా జరిగినది. అంతట జాంబవంతుడు మణితో సహా తన కుమార్తె జాంబవతిని కూడా శ్రీకృష్ణుడికి కానుకగా ఇచ్చెను. తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్రులతోనూ కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు ద్వారక చేరి యావత్ వృత్తాంతమును తెలిపి శమంతకమణిని సత్రాజిత్తునకు ఇచ్చెను. అంత సత్రాజిత్తు ఇది విని, అయ్యో, లేనిపోని నిందను మోపినందులకు ప్రీతిగా మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా కానుకగా శ్రీకృష్ణుడికి అర్పించెను. శ్రీకృష్ణుడు సత్యభామను మాత్రమే స్వీకరించి మణిని తిరిగి సత్రాజిత్తులకు ఇచ్చివేశాను. ఒక శుభముహూర్తమున శ్రీకృష్ణుడు జాంబవతి సత్యభామ ఇరువురిని పరిణయమాడెను. అచ్చటికి వచ్చిన మునులు దేవాదులు శ్రీకృష్ణుడు స్తుతించి, మీరు సమర్థులు కావున నీలాపనిందలను ఆపుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరమున దాల్చువారు ప్రమాదవశమున చంద్రదర్శనమైనను నీలాపనింద పొందకుందురుగాక అని అరతీయగా దేవాదులు సంతసించి తమ నివాసములకు పోయి ప్రతి సంవత్సరము సర్వులు తమ తమ శక్త్యానుసారము భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి అభీష్టసిద్ధిగాంచుతూ సుఖముగా ఉండిరి.
వినాయక వ్రత మహిమ. మనస్సున తలచిన కార్యములన్నీయు వినాయక వ్రతము చేయుటచే సిద్ధించుతున్నందున వరసిద్ధి వినాయకుడని గణపతి ప్రసిద్ధి నొందెను. పూజించిన ఎడల విద్యార్థులు వారికి విద్యాలాభము కలుగును. పుత్రార్థకాముకులు పుత్రార్థములను పడయుదురు. కన్యలు పూజించినచో చక్కని భర్తను, ముత్తైదువులు పూజించినచో నిత్యము సౌభాగ్యమును పొందుదురు. విధవ పూజించనేని ఇక ముందు జన్మలందును వైధవ్యమును పొందదు. కావున బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు యథావిధిగా ఈ వ్రతము ఆచరించిన శ్రీ గణపతి అనుగ్రహమున సకలైశ్వర్యములు పొంది సుఖముగా ఉందురుకాక. శ్రీ వరసిద్ధి వినాయక వ్రతకథ సమాప్తం. మంగళం మహత్వం. చేతిలోని అక్షతలు కొన్ని వరసిద్ధి వినాయకుడి మీద వేసి మిగతావి తమ తమ శిరస్సుల మీద భక్తితో వేసుకోవాలి. వినాయక చవితి రోజున చంద్రదర్శన దోషమును పోగొట్టుకొనుటకు ఈ క్రింది శ్లోకమును జపించవలనని ధర్మసింధువునందు ఆదేశము కలదు. సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతా హతః సుకుమారక మరోదీహి తవశేష సమంతకః. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.